మా ఊరు హన్మసోన్పల్లి, నా పేరు భీమయ్య. నవపేట్ల విక్రమ్ అనే ఎస్ఐ, మా మండల ఎస్ఐ గారే దీన్ని అంతా మాకు న్యాయం జరగకుండా మేము మాకు ఆపతుండిపోతే మాతోనే డబ్బులు లాక్కునికే మమ్మల్ని డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. భీమయ్య, హన్మసోన్పల్లి గ్రామము. హన్మసోన్పల్లిలో కవుల ఎల్ల అనే వ్యక్తి మాకు తమ్ముడవుతాడు. అంటే అతని కూతురు కొండపురము చందు అనే అబ్బాయితోని ఉదయం 6 గంటలకు వెళ్ళిపోయింది. ఊరు దగ్గర కారు తెచ్చి ఎక్కించుకొని వెళ్ళిపోయిండంట. వెళ్ళిపోతే తండ్రి ఎల్లయ్య చూసి ఇట్లా మా బిడ్డ ఎక్కపోయిందని ఫోన్ చేస్తే వాళ్ళు ఎక్కడో బయటికి వెళ్ళిపోయినారు. ఫోన్ చేసి మళ్ళీ పిలిపించిండు, నీకు ఇష్టమైతే వాళ్ళకి పెళ్లి చేస్తా అని పిలిపించిండంట. పిలిపిస్తే వచ్చిండ్రు. మళ్ళీ వచ్చి ఈ ఎల్లయ్య పోలీస్ స్టేషన్కి అప్పచెప్పిండు వాళ్ళను. పోలీస్ స్టేషన్కి అప్పచెప్తే నైట్ టైంలో నాకు ఎల్లయ్య ఫోన్ చేసిండు, నిన్ను ఎవరు లేరు, ఊరోళ్ళు ఎవరైనా వస్తే అమ్మాయిని పంపిస్తాం ఇంటికి, మీకు అప్పచెప్తామని పిలిచిండ్రంట. ఎల్లయ్య చెప్పిండు. చెప్తే నేను పోలీస్ స్టేషన్ పోయినా. పోతే సార్ వాళ్ళు ఉండి వాళ్ళు ఏఎస్ఐ గారు ఉండి తోలుకపోండి అని చెప్పిండ్రు. మీరు రాసిచ్చిపోండి అంటే నేను ఇంకొక ఆయన ఈయన విట్నెస్గా పెట్టి ఈ అమ్మాయిని తోలుకొని పోయినాం ఇంటికి. తోలుకపోయినాక అంటే నేను పెద్దనాయన అయితే ఈయననేమో మేన మామ, సొంతం మామ. అయితే మా ఇంటి దగ్గరనే ఉన్నది పాప, మా ఇల్లు వాళ్ళ ఇల్లు పక్క పక్కనే ఉంటాయి, మా ఇంటి దగ్గరనే ఉన్నది. అయితే ఇంకా ఎలా నైట్ టైంలో ఊరు పెట్టుకొని చేను దగ్గర పోయిందంటే ఊరు పెట్టుకొని చనిపోయిండు. పొద్దుగాల వచ్చి పంచనామా చేసిండ్రు. నవపేట పోయినాం. పోయినాక ఆయన ఏమైందంటే ఒక కొండపుర పోలు వచ్చిండ్రు. వచ్చి మా మీద ఏమైనా కేసు పెడతారేమో అని భయంతో, చిన్న చిన్న పిల్లలు ఉండరు, వాళ్ళకి ఏమైనా ఆర్థిక సాయం చేస్తాం మేము, పిల్లలకి ఏదైనా ఉంటుంది ఏమైనా డిపాజిట్ చేస్తామని చెప్పిండ్రు వాళ్ళు. కొద్దిగా హెల్ప్ చేస్తామంటే సరే అని వాళ్ళు అమౌంట్ రాసిచ్చిండ్రు. 4,50,000 రాసిచ్చిండ్రు. రాసిస్తే సరే అని మేము ఒప్పందం ఇద్దరం కలిసి ఒప్పందం చేసుకొని ఎస్ఐ గారి దగ్గర వెళ్ళినాము. వెళ్ళిపోయినాక ఎస్ఐ గారు అప్పుడు ఏమైంది, నేను ఒక ముందే ఆయన కొండపుర పొలం డబ్బులు అడిగినాడు. మేము పోయినాక కొండపుర పొలం ఉండి ఇక మేము వాళ్ళందరం ఉన్నాము. వాళ్ళకి ఇస్తేనే పోతుంది కానీ నాకు ఇస్తే ఏమవుతుంది, వాళ్ళకి లక్షలు లక్షలు ఇవ్వచ్చు, నా వరకు వచ్చినాక ఇంకా ముందు అవుతారా మీరు, ఏ పైసా డబ్బులు ఇవ్వకండి, ఎందుకు ఇస్తారు మీరు అని వాళ్ళని మమ్మల్ని బెదిరగొట్టి ఇంకా మాకు అన్యాయం జరిపించిండు. డబ్బులు అడిగిండు. డబ్బులు అడిగితే మేము మాతో ఏం లేవని చెప్పినాము, అంతే. ఇంకా వచ్చినాము, నైటు ఆ కార్యక్రమాలు చేసుకున్నాము. ఇంకా ఇప్పుడు అంటే పోలీస్ స్టేషన్లో మా అన్న ఈయన మొత్తం వచ్చిండు. ఈయన ఎందుకంటే ఇలా సొంత తమ్ముడు అవుతాడు, పెద్దమ్మ కొడుకు, సొంత తమ్ముడు. నిన్న నాకు ఊరోళ్ళు ఏదో తెలిసి వచ్చిండ్రు, టీవీ వాళ్ళు వచ్చిండ్రు, అది వెలుగు తొలి వెలుగులు వచ్చిండ్రంట. వస్తే ఈయన మాట్లాడిండు. మాట్లాడితే దాన్ని ప్రత్యేకంగా తీసుకొని ఆయన, నేను ఆ వ్యక్తి అనేది రానే రాలేదు, పోలీస్ స్టేషన్కే రాలేదు, ఇంకా ఉన్న వాళ్ళ మీద కేసులు పెడతా నేను, ప్రత్యేకంగా నన్నే బెదిరించిన పోలీస్ స్టేషన్ పోతే, నీవు ఎక్కువ చేస్తున్నావు అంటే నీ ఊళ్ళకి వెళ్ళి నాకు ఫోన్లు వస్తున్నాయి, ముందు నీ మీద కేసు పెడితే ఇవన్నీ సాల్వ్ అవుతాయి, ఫస్ట్ నీ మీద కేసు పెడతాను నేను, నీవు ఎక్కువ చేస్తున్నావు అంటే నన్నే బెదిరిస్తున్నాడు. నీకేమైందా? ఏమైంది? వాడు చచ్చిపోతే గుద్దబలిచి చచ్చిపోయిండాడు. పిల్లలకంటే వాని పిల్లలకు వీళ్ళు ఎందుకు ఇస్తారు డబ్బులు అని ఇట్లా దబాయించి మాట్లాడి మమ్మల్ని అంతా బెడిసగొట్టిండు. ఏమని ఉంటే ఫోన్లు గుంజి బయట పెట్టిన ఫోన్లు అని బెదిరిస్తాడు. బయట మొత్తం ఫోన్లు అని స్విచ్ ఆఫ్ చేసి బయట పెట్టి లోనుకోవాలి, ఆయనతో ఇట్లా కట్టుకొని మాట్లాడి రావాలి. మాకు ఇట్లా ఈ అరాచకం చేస్తే ఆయన ఇట్లా మాకు చాలా మోసం చేసిండు. డబ్బుల పరంగా మాకు బాగా డిమాండ్ చేసిండు డబ్బులు కూడా. మేము ఆయనకి ఇయ్యలేక, మాకు ఆ కార్యక్రమాలకు డబ్బులు లేక వేరే ఆ పక్కలో ఒక ఆయన నవపేట ఆయనతో డబ్బులు అడుక్కొని వచ్చి కార్యక్రమాలు నడిపించుకున్నాం నైటు. వాళ్ళు కూడా మానవత్వంతో ఇస్తుంటే కూడా వాళ్ళను ఎందుకు ఇస్తారని బెదిరించి వచ్చే డబ్బులు కూడా లాక్కుని ఆయన మాట్లాడిండు. మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. ఇయ్యలేదు, అవి కూడా ఇయ్యలేదు. కార్యక్రమాల కొరకు మధ్యవర్తికి ఇచ్చిండు డబ్బులు 50,000 ఇచ్చిండంట, అవి కూడా మాకు రాలేవు. అవి ఎస్ఐ గారి దగ్గర ఉన్నాయని చెప్పిండ్రు వాళ్ళు.
మండలం అది. అయితే ఇట్లా కౌలు బిడ్డ చందు అనే పిల్లాడు తీసుకుపోయాడు కొండపురం. తోలుకపోతే ఇంటి దగ్గర వచ్చి కారు ఎక్కించుకొని పోయాడు అని మళ్ళా పోలీసు వాళ్ళకు పట్టించారు తండ్రి. పట్టించాక సాయంత్రం ఇంటికి తోలుకొచ్చారు. మళ్ళా కంప్లైంట్ ఇచ్చి ఎవరి ఇంటికి అలా తోలిచ్చాడు, పిల్లల ఇంటికి పిల్లలని తోలిచ్చాడు, పిల్లింటికి పిల్లని తోలిచ్చాడు. తండ్రి భరించలేక తండ్రి నైట్ ఊరు పెట్టుకొని చచ్చిపోయాడు ఎల్లయ్య. చచ్చిపోతే తెల్లారి మేము పోయినాం పోస్ట్ మార్టం అది అని పోయినాం. వచ్చి పంచనామాకు పోతే వాళ్ళతో ఆర్సీ రకంగా ఇన్ని పైసలు అని ఒప్పుకొని రాపించినాం. వాళ్ళు ఇన్ని పిల్లలు చిన్నవాడు అని ఇస్తామని ఒప్పుకొని రాపించినాం. రాపిస్తే ఇంకా సారు లంచం తీసుకొని మమ్మల్ని అమౌంట్ ఇవ్వకుండా చేసిండు అట్లా ఎస్ఐ గారు, నవపేట ఎస్ఐ.
పైసలు ఇవ్వమని డిమాండ్ చేసి
పేపర్ కూడా ఉంది, రాసి ఇచ్చిన పేపర్ కూడా ఉంది అట్లా. అడిగిండు, లంచం అడిగిండు. ఫోన్లు కూడా బయట పెట్టిపించి రమ్మంటాడు, లోపలికి రమ్మంటాడు. ఫోన్లు బయట పెట్టిస్తాడు. ఏ స్టేషన్లో ఫోన్లు బయట పెట్టి రమ్మంటారా? రమ్మన్నారు కదా. ఫోన్లు బయట పెట్టాలి, లోపలికి పోవాలి. నన్ను కూడా ఫోన్ నేను రాలే పోలీస్ స్టేషన్కి అని చెప్పి మళ్ళీ వీడియో ఒకటి పెట్టిండు ఆయన. నేను స్టేషన్లో ఆయన సీసీ కెమెరాలు చెక్ చేసుకోమను, సాక్ష్యాన్ని మలిపిస్తా, ఇంతమంది ఉన్నారు మా ఊరు వాళ్ళు 10-20 మంది ఉన్నారు, మా 10-20 మందిని మలిపిస్తా, నేను పోయిన సీసీ కెమెరాలు కూడా చెక్ చేసుకోమని ఆయన సార్ని కూడా.
ఇంకా మమ్మల్ని అంటే అందరు కలిసి 50,000 ఇవ్వండి, అట్లా 50,000 నాకు సరిపోవు, 50,000 ఇస్తే నేను ఇట్లా చేస్తారు, నాకు వాళ్ళకి అన్ని ఇయ్యనీకి వస్తుంది కానీ నాకు ఇయ్యనీకి రాదా అని మాట్లాడుతున్నాడు. అట్లా అంటే పేదలో చూసి అట్లా మాట్లాడుతున్నాడు ఆయన. ఇంక ఎంత అంటే ఎన్ని ఇస్తే సరిపోతుంది ఆయనకి? ఎంత అంటే ఇక మాకు ఏ కూడా చేసాడు, ఇక ఆయన తీసుకోవడం ఏం చేసాడో మాకు తెలియదు. ఇక
మిమ్మల్ని ఎన్ని పైసలు అడిగిండు?
50,000 ఇస్తా అని చెప్పారు.
ఎవరు ఇస్తున్నారు?
మొదల ఎస్టీ పార్టీ అంటే మా సగం వాళ్ళ సగం. మళ్ళా
ఎస్ఐ మిమ్మల్ని ఎన్ని పైసలు అడిగిండు?
మమ్మల్ని అంటే మమ్మల్ని డైరెక్ట్ అడగలే, ఇంక ఇయ్యండి అంటే అడుగుతా నోటీస్ ఇయ్యండి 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 అంటాడు.
మధ్యవర్తులను అడుగుతుండా? ఎవరా మధ్యవర్తులు?
కొండపురపులు ఉన్నారు, కొండపురపులను అడిగిండు అంటే వాళ్ళు మాతో పట్టుకుని వాళ్ళు ఇస్తామని వాళ్ళు ఇంకా మాకు అక్కడికే మాకు ఇవ్వకుండా చేసిండు.
ఆ? ఆ.
అట్లా పిల్లలు చిన్న చిన్న పిల్లలు అట్లా మాకు చచ్చిపోయిండు కదా మనిషి, అన్యాయం జరిగింది అట్లా.
మరి మీకేం అన్యాయం జరిగింది? ఆ. ఎట్లా చచ్చిపోయిండు?
ఉరి పెట్టుకొని చచ్చిపోయాడు ఆర్థికంగా. ఆయన
దేనికోసం ఉరి పెట్టుకుండు?
పిల్లాని గురించి అమ్మాయి ఇట్లా పోయినందుకు ఉరి పెట్టుకోడు, అమ్మాయి పోయినందుకు ఉరి పెట్టుకోడు, పిల్లాడు తీసుకుపోయాడు అట్లా.
ఆ? ఎవరెమ్మడు పోయింది? ఎవరు పిల్లాడు?
చందు
ఎవరు పిల్లాడు చందు?
శంకర్ కొడుకు, శంకర్ కొడుకు, వడ్డే శంకర్ కొడుకు కొండపురం. ఎస్ఐ గారు నవపేట ఎస్ఐ పోతే పోలీస్ స్టేషన్ పోతే మేము రాలే అని మళ్ళీ మా మీద అప్లికేషన్ అట్లా టీవీలో దాంట్లో ఇస్తున్నాడు. మళ్ళీ మేము సీసీ కెమెరాలో చూసుకో ఏమైనా చూసుకో కానీ మేమైతే పోలీస్ స్టేషన్కి వచ్చా నిన్ను దాంట్లోకి వచ్చి తిరిగినాం, అన్నీ చేసినాం. మళ్ళీ ఆయన ఇస్తున్నాడు మమ్మీ నాదే కేసు కావాలా, మా మీద కేసు కావాలని అట్లా ఇప్పుడు అది చేస్తున్నాడు ఆయన. అట్లా మాకు ఆయన మీద మేము ఇచ్చినందుకు ఆయన మమ్మల్ని అట్లా చేస్తున్నాడు.
మీరు ఆయన ఏమన్నారు? ఆయన మీ మీద కేసు ఎందుకు పెడతా అంటున్నారు?
అదే మాకు పైసా ఇట్లా మనిషి చచ్చిపోయాడు, మా తమ్ముడు అవుతాడు,
ఎట్లా చచ్చిపోయిండు?
ఉరి పెట్టుకొని చచ్చిపోయాడు ఇట్లా. అట్లా మనము నైట్ ఆ అమ్మాయి దొరకపోయి పిల్ల పిల్లలు దొరికితే పట్టుకొచ్చాడు, తండ్రి పట్టుకొచ్చాడు, తండ్రి పోలీసులు అప్పగించాడు, కంప్లైంట్ ఇచ్చిండు. ఇచ్చినాక పట్టుకొస్తే మళ్ళా విడిపించుకొచ్చారు. విడిపించుకొచ్చినాక నైట్ చచ్చిపోయాడు ఆయన. ఎస్ఐ తోలుకపోయినా ఎస్ఐ చెప్పిండు, తోలుకొచ్చినాక చచ్చిపోయిండు తండ్రి. మేము మళ్ళీ తెల్లారి పోయినాము, పోతే మమ్మల్ని కేర్ చేస్తాడు అట్లా. అమౌంట్ అడిగి అమౌంట్ తీసుకొని మమ్మల్ని ఏ మీరు ఎవరు పోండి అని అంటాడు అట్లా. పేదలు చూడదు, పరిచయం చూడదు అట్లా.
ఎవరికి వస్తుంది?